ఈ మధ్య కాలంలో ఎక్కడ ఎక్కువ చూసినా కూడా, అంటే చిన్న వయసు, పెద్ద వయసు, ఎటువంటి వారు అయినా కూడా ఎక్కువగా డిప్రెషన్ గురి కావడం, ఆందోళన గురి కావడం, ఏమైపోతుందో ఏం కథ అని ఒక సడన్ ప్యానిక్ వెళ్ళిపోవడం కానీ గురి కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి హోమియోపతిలో ఎటువంటి ట్రీట్మెంట్ ఉంది? డాక్టర్ కేర్ హోమియోపతిలో ఎటువంటి ట్రీట్మెంట్ ఉంది? ఎన్ని రోజులు, అంటే ఈ డిప్రెషన్ సంబంధించి మీరు ఎలా ట్రీట్ చేస్తారు పేషెంట్స్?
హాయ్ అండి, Doctor Shweta from Doctor Care Homeopathy. ఇవి ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టుగా అయితే చిన్న వయసు నుంచి, లైక్ 10 ఇయర్స్ బాబు నుంచి ఒక 70 ఇయర్స్ ముసలోడి వరకు అందరూ కూడా ఇలాంటి సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. లైక్ ఏదో రకమైన ఆందోళన, భయం, ఏం జరుగుతుందో తెలీదు, సడన్గా భయపడుతూ ఉంటారు, ఏది చేయాలన్నా భయపడుతూ ఉంటారు, ప్రతిదానికి ఆలోచిస్తూ ఉంటారు, నిద్ర తగ్గిపోతూ ఉంటుంది, నిద్రపోవటానికి చాలా టైం తీసుకుంటూ ఉంటారు, నిద్రపోయినా కూడా అదొక రిఫ్రెషింగ్ స్లీప్ కాకుండా చాలా డిస్టర్బ్డ్గా ఫీల్ అవుతూ ఉంటారు. దీనికి ఏంటి అంటే బేసిక్గా చాలామంది అసలు ఇది ఒక ప్రాబ్లం అని, ఈ ప్రాబ్లంకి మనకి సొల్యూషన్స్ ఉంటాయని, డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి అని తెలీదు. దానివల్ల ఏంటి అంటే వాళ్ళే ఇంటర్నల్గా బాధపడుతూ దానివల్ల అనవసరమైన వేరే కాంప్లికేషన్స్ లైక్ డయాబెటీస్ కానివ్వండి, హైపర్ టెన్షన్, బీపీ పెరిగిపోవటము, లేకపోతే థైరాయిడ్లోకి ల్యాండ్ అవ్వటం, ఇలాంటి అదర్ డిజీజెస్ కూడా, అంటే సైకియాట్రిక్ డిజీజెస్ ఈజీగా ఫిజికల్ డిజీజెస్ లాగా కన్వర్ట్ అయిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే మనం స్టార్టింగ్ స్టేజెస్లోనే లైక్ ఏంటి అంటే భయంగా ఉంటుంది, ఆందోళనగా ఉంటుంది, ఏది చేయాలన్నా భయపడుతున్నారు, ప్రతి చిన్నదానికి డిప్రెస్ అయిపోతున్నారు, ప్రతి చిన్నదానికి ఏడుపు వస్తూ ఉంటుంది, నిద్ర సరిగ్గా పట్టడం లేదు, చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది అన్నప్పుడే డాక్టర్ని కనుక అప్రోచ్ అయ్యి, లైక్ హెడేక్, స్టమక్ పెయిన్ అనేవి ఎంత కామన్ కాంప్లికేషన్స్, ఇలాంటి అప్పుడప్పుడు ఇలా సైకియాట్రిక్గా మనం డిస్టర్బ్ అవ్వడము, మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అవ్వడం కూడా చాలా కామన్ అండి. ఇదేమనుకుంటుంటారంటే స్ట్రెస్ వల్ల ఇలా అవుతుందేమో అని అనుకుంటుంటారు. ఇలాంటి వాటికి మనకి హోమియోపతిక్ కనుక ఫస్ట్గా అప్రోచ్ అయినట్టుగా అయితే, ఇనిషియల్ స్టేజెస్లో అప్రోచ్ అయినట్టుగా అయితే వాళ్ళకి ఆందోళనకి గల కారణాలు ఏంటి, ఎందువల్ల ఈ ఆందోళన అనేది వస్తూ ఉంటుంది, మనం నిద్ర పట్టకపోవటానికి గల కారణాలు ఏంటి అనేవి కంప్లీట్గా కాన్స్టిట్యూషనల్ వైజ్గా పేషెంట్ని స్టడీ చేసి దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంటుంది అండి. యూజువల్గా వంశపారపర్యంగా కూడా కొన్ని సైకియాట్రిక్ డిజీజెస్ ఉంటూ ఉంటాయి. అంటే వాళ్ళ తాతల్లో కానివ్వండి, ఓసిడి అంటూ ఉంటారు. ఓసిడి అనేది ఒక జస్ట్ ఒక చిన్న డిజార్డర్ అనుకుంటూ ఉంటారు, బట్ దానివల్ల చాలా ఎక్కువ కాంప్లికేషన్స్ వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు, వాళ్ళ పక్కన వాళ్ళు కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాటికి కనుక హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా అయితే మనం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఈ యూజువల్గా మనము వేరే ట్రీట్మెంట్స్ తీసుకున్నట్టుగా అయితే చాలా డిస్టర్బ్డ్ మూడ్తో ఉంటారు, ఎప్పుడు నిద్రపోవాలనిపించడము, యాక్టివిటీ పైన ఎక్కువగా కాన్సన్ట్రేటింగ్గా వర్క్ చేయలేరు, వర్కింగ్ ప్యాటర్న్ డిస్టర్బ్ అవుతుంది, లైఫ్ స్టైల్ డిస్టర్బ్ అవుతుంది. బట్ హోమియోపతి కనుక చూస్ చేసుకున్నట్టుగా అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎలాంటి నిద్ర డిస్టర్బెన్సెస్ లేకుండా, ఎలాంటి హార్మోనల్ డిస్టర్బెన్సెస్ లేకుండా, వెయిట్ అనేది కూడా పెరగకుండా సింపుల్గా హోమియోపతిక్ ట్రీట్మెంట్ ద్వారా కొన్ని నెలల ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా అయితే ఈ ప్రాబ్లమ్ని కంప్లీట్గా సాల్వ్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఫిజికల్ డిజార్డర్స్ని కూడా మనం రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు.
మేడం, డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలో మీరు ఎక్కువగా ఫేస్ చేసినటువంటి, అంటే డీల్ చేసినటువంటి ఈ డిప్రెషన్కి, ఆందోళనకు సంబంధించి కేస్ స్టడీస్ ఎటువంటి ఉన్నాయి? ఎటువంటి ఏజ్ గ్రూప్ వాళ్ళని మీరు ట్రీట్ చేశారు? అంటే చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు అన్నారు కదా, సో వాళ్ళలో చాలా క్రిటికల్ కేసెస్ని మీరు హోమియోపతి ద్వారా ఎలా తగ్గించారో ఒకసారి చెప్పండి.
సార్, ఇది రీసెంట్గా మా దగ్గరికి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ వచ్చాడండి. తను టీమ్ లీడర్ అనమాట. Like everything was going fine. సడన్గా ఏమైందంటే వాళ్ళ ఫాదర్ చనిపోయారు. వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత ఒక 1 వీక్ తను ఆఫీస్కి వెళ్ళలేకపోయారు. అదేంటి అంటే కొంచెం ఆయన మీటింగ్స్ అవన్నీ కూడా డిస్టర్బ్ అయిపోయాయి. సో తను సడన్గా అంటే ఆ ఎపిసోడ్ తర్వాత తనకి ఏమైపోయిందంటే రాత్రిళ్ళు నిద్ర పట్టకపోవటం, సడన్గా భయపడటం, ఎందుకు భయం వేస్తుందో తెలీదు, ఎవరితో అయినా మాట్లాడాలన్నా భయపడటం. తను మీటింగ్స్ని అంటే జనరల్గా చాలా ఈజీగా హ్యాండిల్ చేసే మీటింగ్స్ కూడా తను వెళ్ళి మీటింగ్ హ్యాండిల్ చేయలేకపోతున్నాడు. అంటే లైక్ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, నేను చేయలేనేమో, నా వల్ల కాదేమో అన్న కాన్ఫిడెన్స్ కూడా ల్యాక్ అయిపోయింది. తను ఏంటి అంటే హోమియోపతిక్ ట్రీట్మెంట్ రావటం వల్ల లైక్ ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. లైక్ మా ఫాదర్ చనిపోయిన దగ్గర నుంచి నాకు ఈ కంప్లైంట్ స్టార్ట్ అయింది అని కంప్లీట్గా ఆయన కేస్ స్టడీ చేసి ఆయనకి విత్ ఇన్ 3 మంత్స్ లోపలనే తన స్లీప్ ప్యాటర్న్ ఇంప్రూవ్ అయింది, తన వర్కింగ్ స్టైల్ ఇంప్రూవ్ అయింది. ఇది వరకటి కంటే కూడా ఎక్కువ కాన్ఫిడెంట్గా నేను మాట్లాడగలుగుతున్నాను మేడం అని చెప్పారు. లైక్ ఇది వరకు ఉన్న ప్రాబ్లమ్స్ కూడా మన హోమియోపతిక్ ద్వారా మనం చాలా ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. ఇలాంటి కేసెస్ అయితే హోమియోపతిలో చాలా ఈజీగా సాల్వ్ అవుతాయండి.